బ్లౌజ్ ఎంత నీట్గా కుట్టినా, ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా ఓవర్లాక్ లేకపోతే ఆ బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. అలా అని అందరి దగ్గర ఓవర్లాక్ మిషన్స్ అయితే అవైలబుల్గా ఉండవు కదా. అలాగే నా దగ్గర కూడా ఓవర్లాక్ మిషన్ అయితే లేదనమాట. ఇలా మనకి షోల్డర్స్ అనేవి బయటికి కనిపించేలా ఉంటే నేను ఎలా స్టిచ్ చేస్తాను, పైకి దారాలు కనిపించకుండా అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఇలా మనము back part, front part dress అయినా బ్లౌజ్ అయినా ఏదైనా కావచ్చు, ఇలా షోల్డర్ జాయింట్ చేసేసుకున్న తర్వాత షోల్డర్ కన్నా ఒక పావించు అటు ఇటు ఖర్చు ఉండేలాగా ఇలా క్లాత్ని కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా టూ పీసెస్ని కట్ చేసుకుని రెడీ చేసుకోండి. ఇప్పుడు ఈ క్లాత్ని షోల్డర్ పైన వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని ఇలా స్టిచ్ వేసేసుకోండి. మనం షోల్డర్ జాయింట్ ఎలా అయితే చేసామో దానిపైనే ఒక స్టిచ్ అనేది ఇలా వేసుకొని చివరికి వచ్చేసరికి ఒక పావించు లోపలికి ఫోల్డ్ చేయాలి. ఇదిగోండి, లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పై వైపుకి తిప్పుకోవాలి. నేను ఫ్రంట్ సైడ్ షోల్డర్కేసే కుట్టాను అనమాట. ఫ్రంట్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్కి క్లాత్ తిరిగేలాగా కుట్టాను అనమాట. ఇప్పుడు ఇటువైపున కూడా క్లాత్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇటువైపు కూడా ఫోల్డ్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలి. వీడియోని మీరు క్లియర్గా గమనిస్తే మీకు ఎలా స్టిచ్ చేయాలి అనేది అర్థమవుతుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నామంటే మనకి ఫ్రంట్ సైడ్ షోల్డర్ దగ్గర దారాలు అనేవి లేకుండా ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ అనేది లేకుండా నీట్ ఫినిషింగ్ రావాలి అంటే, దారాలు పైకి కనిపించకుండా ఉండాలి అంటే ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి.